శబ్దజాలం మహారణ్యం చిత్తభ్రమణ కారణం అతః ప్రయత్నా జ్ఞాతవ్యం తత్వజ్ఞాత్ తత్వమాత్మనః. ఆత్మనః తత్వం తత్వజ్ఞాతేవ జ్ఞాతవ్యం. ఎందుకు? తత్వజ్ఞాని చేతనే ఆత్మతత్వము తెలుసుకోబడవలసింది కానీ లేకపోతే ఎట్లా ఉంటుంది? భాషా పాండిత్యం చేత నువ్వు ఈ శ్లోకాలన్నీ మననం చేసినా, ముఖకు ముఖ అర్థమే తెలిసినా అది తనను శబ్దజాల మహారణ్యంలో ఇరికిస్తుందట. ఎంతెంతగా ఆ శబ్ద ఆ పదములన్నీ తెలుసుకుంటూ ఉంటాడో, వాటి మీదకి వెళ్ళిపోతూ ఉంటాడో, వాటికి ఒక ప్రసిద్ధార్థం తీసుకుంటాడో, అప్పుడు దానికి ఒక స్థూల రూపం వచ్చేస్తుంది. ప్రసిద్ధార్థం ఏం చేస్తుంది ఇక్కడ మనకి అంటే ఒక స్థూల రూపాన్ని ఊహించే అవకాశాన్ని ఇస్తుంది. అప్పుడు ఆ లౌకిక దృష్టితో నువ్వు తెలుసుకున్న పాండిత్యము దాన్ని తత్వదృష్టికి తీసుకువెళ్ళదు. తత్వదృష్టి అంటేనే నామరూపములతో పోల్చినది కాదు అది. ఎట్లా ఒక స్థూల దృష్టి నుండి సూక్ష్మ దృష్టికి తీసుకువెళ్ళేది తత్వదృష్టి. ఆ తత్వదృష్టి లేకుండా ఏది తెలుసుకునే ప్రయత్నం చేసినా లోకంలో అది తనకు అబ్బదు. అందుకే ఇప్పుడు సంస్కృత వ్యాకరణాన్ని కూడా, ధాతుపాఠాన్ని కూడా ఎంత కరప్ట్ చేసినప్పటికీ దాన్ని ఆ ధాతు జ్ఞానం చేతనే ఎట్లా తత్వదృష్టి చేత తాను తన నిజస్వరూపాన్ని అందుకోగలడో ఇక్కడ శ్రీకృష్ణానంద మఠంలో గురుదేవులు మనకి నిరూపించి చూపించారు. ఒక పదం పట్టుకుంటే ప్రతి ప్రతి పదము కూడా తనను గుర్తించేటట్లుగా అది రచన చేయబడింది పాణిని మహర్షి చేత. లౌకిక దృష్టి చేత ఎన్ ఎన్ని శాస్త్రాలు చదివినా అది దర్వీపాకరసం. అధీత్య చతురో వేదాన్ ధర్మశాస్త్రాన్ని మానవ యో వై బ్రహ్మణ జానాతి దర్వీపాకరసం యథ. పప్పులో, పులుసులో, పాయసంలో, చారులో అన్నిటిలో తిరిగే గరిట ఏమైంది చిరి చివరికి దేని రుచి పట్టుకోకుండా కడిగితే శుభ్రంగా గరిట గరిటగా ఉండిపోయింది. అట్లా ఎన్ని శాస్త్రాలు వల్లవేసి చదివినా కూడా ఏది అంటకుండా చక్కగా వచ్చేస్తారు. ఎందుకు? వాడి లౌకిక దృష్టి అనే తైలం రుద్దుకొని అందులో పెడతాడు. వాడి ప్రవృత్తికి తగినట్లు ఒక బుద్ధిని చిత్తాన్ని పెట్టుకొని శాస్త్ర అధ్యయనం చేయాలనుకుంటాడు. అప్పుడు అందులో మునిగిన టచ్ మీ not అన్నట్టు ఇంత కూడా వాడికి ఏది అంటదు, అంటకుండా బయటికి వస్తాడు. అప్పుడు ఏది రుద్దుకున్నాడో, ఏ లేపం వేసుకున్నాడో తన ప్రవృత్తి తన ప్రవృత్తి తనకు అట్లాగే ఉండిపోయింది. అందుకు ఇటువంటి అవాంతరం ఉంది కనుకనే శంకరులు అక్కడ మనని ఒక హెచ్చరిక చేశారు. కానీ ఆ హెచ్చరికని కూడా దాటగల సమర్థత ఒక తత్వజ్ఞ తత్వజ్ఞానికి మాత్రమే ఉంటుంది. అంటే ఒక శబ్దం చేత మోసపోకుండా, దాని ప్రసిద్ధార్థం చేత మోసపోకుండా ఆ పదమును తన తనకు వర్తించేదిగా ఎట్లా మలుచుకోవాలి.